Welcome to మన లోకల్ ఫార్మర్. ఈరోజు కిసాన్ అగ్రిటెక్ షోలో, అగ్రి షోలో ఉన్నాం. సో ఇక్కడ వ్యవసాయ సంబంధించినటువంటి ఉత్పత్తుల ప్రదర్శన అయితే కొనసాగుతుంది. 3 రోజుల పాటు ఇదైతే కొనసాగుతుంది. సో ఈరోజు ఇక్కడ మనం ఉన్నటువంటి స్టాల్ ఫామ్ రోబోకి సంబంధించినటువంటి స్టాల్ ఇది. ఇక్కడ వ్యవసాయ పంట పొలాల్లో కూడా దానికి సంబంధించినటువంటి తోటలలో ఇక్కడ ఈ రోబో ఎట్లా పనిచేస్తుంది, ఇట్లాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు దీన్ని వివరించడానికి ఫామ్ రోబోకి సంబంధించినటువంటి ప్రతినిధి పునీత్ ఉన్నారు, పునేష్ ఉన్నారు.
పునేష్.
సో ఆయనతో మాట్లాడదాం. పునేష్ గారు నమస్తే అండి.
ఓకే, నమస్తే అండి.
సో ఎట్లా మీ ప్రోడక్ట్ ఏంటిది? ఫామ్ రోబో అని కనిపిస్తుంది. సో దీని గురించి ఏం చెప్తారు?
ఓకే అండి, ఇది వచ్చేసండి farm robo టైప్ 3 అండి. ఇది మన farm robo టైప్ 3 వచ్చేసి ఏదైతే ఆరుదల పంటలు తర్వాత మెట్ట పంటలు ఉంటాయి కదండి. మెట్ట పంటలు అంటే మిర్చి, పత్తి తోటల్లో, అదేవిధంగా పండ్ల తోటల్లో మనం దీని వచ్చేసి కలుపు తీసుకోవడానికి, మందు కొట్టుకోవడానికి దీన్ని వాడతామండి. దీని విత్ వచ్చేసండి 2 ఫీట్ ఉంటుంది. దీని పొడవు వచ్చేసండి 4 ఫీట్ ఉంటుంది. ఇది దీని హైట్ వచ్చేసి 2.5 ఫీట్ ఎత్తు ఉంటుంది.
ఓకే
దీని మనకి దీని పనిముట్లు వచ్చేసండి గుంటక, గొర్రు, తర్వాత రోటావేటరు యూస్ చేసుకొని మనము కలుపు తీసుకోవచ్చండి.
ఓకే
అదేవిధంగా మందు కొట్టుకోవడంలో మిస్ట్ బ్లోవర్ అనేది ఉండదండి, దాంతో స్ప్రేయర్ దాంతో కొట్టుకోవచ్చు. అదేవిధంగా బూమ్ స్ప్రేయర్ అనే దాని ఉంటుందండి, అది కూడా యూస్ చేసుకొని మనం మందు కూడా కొట్టుకోవచ్చండి. ఎందుకనంటే అండి ఇప్పుడు ఈ రోజుల్లో కలుపు తీసుకునే అనేది ఒకటి రైతులకి చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఎందుకంటే లేబర్స్ దొరకపోవడం వల్ల ఆ ప్లేస్లోకి మా farm robo అనేది మేము తీసుకొచ్చామండి.
లేబర్ దొరకట్లేరు.
ఇది ఫుల్లీ వచ్చేసి ఫుల్లీ బ్యాటరీ ఆపరేటెడ్, అంటే మనం ఛార్జింగ్ పెట్టుకొని దీన్ని మనం వాడుకోవచ్చు.
ఎంతసేపు వస్తుంది ఛార్జింగ్ పెట్టుకుని వాడు?
మనం ఒక్కసారి ఛార్జింగ్ పెట్టుకుంటే 3 గంటల నుంచి 3 గంటలు 4 గంటల వరకు వాడుకోవచ్చండి. మనకి
సో పవర్ కన్జంప్షన్ ఎట్లా ఉంటుంది ఛార్జింగ్ మరి?
ఇది మనకు వచ్చేసండి సుమారు 5 యూనిట్ల వరకు అవుతుందండి. ఒక్క బ్యాటరీ ఫుల్ అవ్వడానికి, 5 యూనిట్లు కాలుతుందండి.
ఒకసారి ఛార్జింగ్
ఆ విధంగా చూస్తే అంటే మనకి రైతుకి మనం ఎంతో లాభం చేసిన వాళ్ళు అవుతామండి. అంటే ఇప్పుడు మన
మేజర్గా పత్తి తర్వాత కూరగాయల పంటలలో కూడా వాడుకోవచ్చు, పొలంలో వాడుకోవచ్చా?
కూరగాయల పంటలు అండి మనము పొలంలో వాడుకుంటా కావదండి. మనం మామిడి తోట, బత్తాయి తోట, దానిమ్మ మనం పొడి నేలల్లో ఎక్కువ వాడుకోవచ్చండి దీన్ని.
తోటలలో. సో ఇంకా దీనికి ట్రాలీ కూడా ఏదో ఫిట్ చేసుకోవచ్చా నేను?
దీనిలో ట్రాలీ కూడా ఉంటుందండి. దాదాపు 500 కేజీల వరకు ట్రాలీ ఉంటుంది. మనం బరువు లాక్కోవచ్చు.
సో దానికి సంబంధించి ఏమైనా పంటలు ఏమైనా తీసుకోవడానికి సో దగ్గర దగ్గర
మన పంటల్లో సంబంధించిన గడ్డి మోపులు కానివ్వండి, అదేవిధంగా కూరగాయలు దానిలో బుట్టలు కానీ యూస్ చేసుకోవడానికి మనకి మంచిగా పనికొస్తుందండి,
పొడి నేలల్లో మాత్రమే ఇది అవసరం వస్తుంది.
పనిచేస్తుందండి. ఇది వచ్చేసండి టోటల్గా 4 వీల్ డ్రైవ్ అండి.
సో అంటే ఎట్లా ఆపరేట్ చేయడం ఎట్లా ఉంటుంది దీన్ని మరి?
దీని ఆపరేటింగ్ వచ్చేసి టోటల్గా మనం దీంట్లో రిమోట్ ఆపరేట్ చేస్తామండి. అట్లా అంటే లైక్ టీవీ రిమోట్ మనం ఎలా అయితే ఆపరేట్ చేస్తామో అదేవిధంగా దీన్ని ఆపరేట్ చేయొచ్చు అండి సింపుల్గా. అంటే అండి ఎట్లాంటి కష్టం పడకుండా ఈజీగా మన వ్యవసాయం చేయొచ్చండి ఇది. అదేవిధంగా ఈ రోజుల్లో యువత అనేది
అంటే అంటే మీరు రిమోట్ తోటి అంటున్నారు కదా, కొంత ఇల్లిటరేట్ అగ్రికల్చర్ అంటే కొంచెం ఆ టైప్ ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళకు ఇది యూజ్ అవుతుందా?
అయితే అండి మన రిమోట్లో అండి లోకల్ లాంగ్వేజ్ మనకి తెలుగు కూడా ఉంటుందండి. ఆ తెలుగు అనేది కూడా వాయిస్ కూడా వస్తుందండి. ఇది మనం ఏదైతే ఆపరేట్ చేస్తున్నామో మనం ముందుకంటే ముందుగానే వస్తుందండి వాయిస్, వెనకంటే వెనకని వస్తుందండి వాయిస్. ఒకవేళ పక్కకి వెళ్తున్నప్పుడు పక్కకని వాయిస్ వస్తుందండి. మనకి తెలుగులో కూడా ఉంటుంది, అదేవిధంగా తెలుగు వాయిస్ కూడా వస్తుందండి. సో మనకండి మన farm robo boat robot ఒకటే వెహికల్ ఒకటే వచ్చేసండి 3,75,000 పడుతుందండి.
ఎంత ఖర్చు అవుతుంది ఇది farm robot?
తర్వాత పనిముట్లు అనేవి ఒక్కోటి సపరేట్గా మనం కాస్ట్ పెట్టి కొనుక్కోవడం అండి.
ఓకే, అంటే ఒక్క పనిముట్టు ఓవరాల్ మొత్తం అంతా యూనిట్ మొత్తం కావాలనుకుంటే గ్యారేజ్
మనకి యూనిట్ మొత్తం మనకు కావాలనుకుంటే అండి 5 లక్షలు సుమారు అవుతుంది.
సో 5 లక్షలు సుమారు అవుతుంది. అంత ఎఫర్ట్ చేయగలకపోతే ఫైనాన్స్ ఏమన్నా ఫండింగ్ ఇస్తారు?
మన దగ్గర ఫైనాన్స్ కూడా ఉందండి. మనకు వచ్చి సమున్నతి అనే కంపెనీ వాళ్ళు ఫైనాన్స్ ఇస్తున్నారు.
ఓకే, ఎంతవరకు ఫైనాన్స్ ఇస్తారు వాళ్ళు?
మనకు వచ్చేసి 75% వరకు ఫైనాన్స్ ఇస్తున్నారు.
ఫైనాన్స్ ఇస్తారు. ఓకే, సో ఇది జనరల్గా మెట్ట పంటలకు వాళ్ళకైతే ఎక్కువ యూజ్ అవుతుంది.
వాడుతున్నామండి. ఇది ఇంకా రాబోయే రోజుల్లో అంటే సెమీ అటానమస్ తర్వాత మ్యాపింగ్ ఇచ్చి వదిలితే అండి అదే ఫార్మింగ్ చేసుకుంటుందండి.
సో ఎన్ని ఎకరాల వరకు ఇది యూజ్ అవుతుంది? ఎన్ని ఎకరాల రైతులు వాళ్ళు ఒకవేళ కొనుక్కోవాలి?
అందుకంటే మనకి సుమారు 5 ఎకరాల నుంచి మనకి ఇంకెంత పెద్ద రైతులను వాడుకోవచ్చండి. చిన్న రైతుల నుంచి పెద్ద రైతుల వరకు మనం వాడుకోవచ్చండి.
సో మేజర్గా స్ప్రేయింగ్ అట్లనే గుంటుక.
ఇంటర్ కల్టివేషన్ వచ్చేసి అంతర్సేద్యం అండి.
ఓకే, అదే
అంతర్సేద్యము మందు స్ప్రేయింగ్ అండి వాడుకోవచ్చండి.
తోట, పత్తి తోట పత్తి చేను కావచ్చు, లేకపోతే 5 ఎకరాల తోట ఏదైనా ఒక తోట, మిర్చి కానీ ఏదైనా తోట.
మిర్చి కానీ
సో ఎంతసేపు పడుతుంది ఇది స్ప్రే చేయడానికి, స్ప్రేయింగ్ కోసం?
అంటే అండి ఓన్లీ ఫర్ స్ప్రేయింగ్ అంటే అండి మనకి 1 ఎకరా వచ్చండి 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు అవుద్దండి మనకి. అంటే 5 ఎకరాలు అంటే అండి
అంటే ఒకసారి స్ప్రే చేసేటప్పుడు ఎన్నిసార్ల వరకు అవుతుంది ఇది స్ప్రేయింగ్?
మనకంటే బూమ్ స్ప్రేయర్ అయితే అండి ఒకేసారి 6 సార్లు మనం కవర్ చేసుకుంటూ వెళ్తుందండి. మిస్ట్ బ్లోవర్ అయితే అండి అది కూడా మనకి సుమారు 25 అడుగుల నుంచి మనకి 30 అడుగుల వరకు కవర్ చేస్తుందండి.
ఓకే, సో ఎవరెవరికి అంటే ఏ రైతులకి ఇది సజెషన్ చేయొచ్చు జనరల్గా?
మనకంటే
ఎంతవరకు సేద్యం చేసేటువంటి రైతులకు,
మనకి 5 ఎకరాల నుంచి మనకి ఎంత రైతులకైనా మనం దీన్ని సజెస్ట్ చేయొచ్చు అండి.
ఆ పైన ఎంతైనా ఉన్నా?
ఎందుకని అంటే అండి ఈ రోజుల్లో కలుపు అనేది రైతులకి చాలా ఇబ్బంది అయిపోయిందండి.
అవును, లేబర్ దొరకక బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఆ స్థానంలోకి మా farm robo కంపెనీ నుంచి మా farm robo టైప్ 3 తీసుకొచ్చాము.
అట్లా ఇది ఇంతే జనరల్గా మెట్ట పంటలకు, తోటలకు అంతరసేద్యం చేయడం కోసం గుంటుక, తర్వాత రోటావేటర్ కూడా ఉంది కదా, రోటావేటర్ ప్లస్ స్ప్రేయర్ ప్లస్ ఒక ట్రాలీ, చిన్న చిన్న సామాన్లు ఏమన్నా లగేజ్ ఏమన్నా మోసుకురావడం కోసం దానికోసం వాడుకోవడానికి ఉంటుంది.
ఇది ఇంతేనండి. గుంటక అవును, రోట స్ప్రే దాంట్లో ట్రాలీ అండి. కిలోమీటర్న్నర దూరంలో ఉండి కూడా మనం దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు అండి. అంటే అండి చేసుకునే అవసరం లేదండి.
అంటే దీని దగ్గరే ఉండి చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు.
మనం మన దగ్గర రిమోట్ ఇస్తాం, ట్రాన్స్మీటరు, దాంట్లో మనకి కెమెరా వస్తుందండి. ఎదర వెనకాల కెమెరా వస్తుంది.
ఓకే,
ఆ కెమెరా చూసుకొని కూడా మనం 1 కిలోమీటర్న్నర దూరంలో ఉండి కూడా మనం ఈ రోబోట్ అనేది దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు అండి. అదేవిధంగా మనం దీని వెనకాల నడిచే పని లేకుండా దీంట్లో కూర్చుని కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు అండి.
దీంట్లో కూర్చొని కూడా
కూర్చొని కూడా ఆపరేట్ చేసుకోవచ్చు అండి. అదేవిధంగా కెమెరా చూసి కూడా ఆపరేట్ చేసుకోవచ్చు అండి. దీనికి ఎదర బంపర్ సెన్సార్స్ ఉంటాయండి.
ఏమన్నా వచ్చినా
ఎదర ఏమన్నా మనం తెలియకుండా మనం తగిలినా సరే అది మిషన్ అనేది ఆగిపోతుంది, రోబోట్ అదే ఆగిపోతుందండి.
ఆగిపోతుందా?
అదేవిధంగా ఇదేంటి ఎమర్జెన్సీ ఉంటుందండి.
స్టాప్ చేయడానికి
ఎమర్జెన్సీ ఇన్ కేస్ ఏమైనా ఎవరైనా వేరే వాళ్ళు తెలియకుండా కొత్త వాళ్ళు దీన్ని యూస్ చేసినప్పుడు మిస్ అయినప్పుడు మనం దీన్ని యూస్
అంటే ఆపరేట్ సరిగ్గా చేయలేకపోయినప్పుడు, ఇబ్బంది ఏమైనా ఉన్నప్పుడు దాంతో ఆ బటన్ నొక్కితే స్టాప్ అయిపోతుంది.
చేయలేకపోయినప్పుడు మనం ఏదైతే ఎమర్జెన్సీ బటన్ నొక్కుతే అంటే అది ఆగిపోతుందండి. అదేవిధంగా మన దగ్గర రిమోట్లో కూడా మన దీంట్లో ఎమర్జెన్సీ బటన్ ఉంటుంది, దాన్ని కూడా మనం ఆపుకోవచ్చు అండి.
ఈజీగా ఆపరేట్ చేయడానికి ఉంటుందా? ఏమైనా ట్రైన్ ఎవరైనా ట్రైనింగ్ తీసుకోవాల్సి వస్తుందా?
అంటే అండి మన దగ్గర మనం ఎవరైతే ఫార్మర్స్ మనకి ఎవరైతే ఫార్మర్స్ ఆపరేటింగ్ అనేది వాళ్ళకి మనం ఒక వీడియో ఏదైతే ట్రాన్స్మిటర్ అనేది అండి, మన ఫోన్ ఇప్పుడు లైక్ టచ్ ఫోన్ ఎలా అయితే ఆండ్రాయిడ్ మొబైల్ ఎలా ఉందండి అలాగే ఉంటుంది.
కంటిన్యూ.
దాంట్లో మన కంపెనీకి సంబంధించిన అది రోబోట్ ఎలాగా వాడవచ్చు, ఎలాగా యూస్ చేయొచ్చు అనేదండి ఆ వీడియో ఉంటుందండి. ఆ వీడియో చూసి కూడా మనం ఆపరేట్ చేయొచ్చు అండి. అదేవిధంగా మన కంపెనీ తరపు నుంచి కూడా మా పర్సన్ వచ్చి మీకు ఈ రైతులకు ట్రైనింగ్ ఇస్తామండి, ఎలా యూస్ చేయొచ్చు అండి
ఎంత అంటే ఒకసారి ట్రైన్ చేస్తారా ఎట్లా?
అని అంటే ఒకసారి ట్రైన్ చేస్తామండి. అప్పుడు రాకపోతే మనం ఇంకా వచ్చే వరకు ట్రైన్ చేస్తామండి.
అంటే వచ్చేదాకా ట్రైన్ చేస్తారు, మ్యాక్సిమం వచ్చేదాకా ట్రైన్ చేస్తారు.
మనం ట్రైన్ చేస్తాం, ట్రైన్ చేస్తాం ఉందండి.
సో ఎట్లా వాటి దీనికి ఏమైనా సర్వీస్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా
మనకు వచ్చేసి అండి దీని బాటి మీద 1 year warranty ఉంటుందండి ఎలక్ట్రికల్గా సంబంధించిన దాని మీద. అదేవిధంగా బ్యాటరీ మీద వచ్చేసి 3 ఒక్కటే బ్యాటరీ ఉంటుందండి, తీసి మనం తీసి పెట్టుకోవచ్చు.
ఒకటే బ్యాటరీ ఇస్తారా ఏమైనా స్వాపింగ్ చేసుకోవడానికి?
ఇది బ్యాటరీ మీద వచ్చేసి అండి 3 సంవత్సరాల వరకు వారంటీ ఉంటుంది బ్యాటరీ మీద. అదేవిధంగా దీనిలో సర్వీస్ పరంగా అయితే అండి విత్ ఇన్ 24 అవర్స్లో మనం ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం, సర్వీస్ ప్రాబ్లం.
సాల్వ్ చేస్తారు.
అదేవిధంగా డోర్ స్టెప్ సర్వీస్ ఉంటుంది, చేస్తామండి.
డోర్ స్టెప్ సర్వీస్ కూడా చేస్తున్నారు. ఓకే. సో తెలుగు రాష్ట్రాల్లో ఏమైనా ఉన్నాయా మీ డీలర్షిప్స్ ఎక్కడైనా?
ఇంకా ప్రజెంట్ అయితే డీలర్షిప్ ఇవ్వలేదండి. మేము డీలర్షిప్ మీకు డైరెక్ట్గా వీడియో చూస్తున్నారండి, కాల్ చేస్తున్నారు, వచ్చి డెమోస్ చూసి మా దగ్గర బుకింగ్ చేసుకుంటున్నారండి.
ఎట్లా మీ సేల్ ఎట్లా జరుగుతుంది మరి? కావాలనుకుంటే ఎట్లా వాళ్ళకి? ఇప్పటివరకు ఎన్నైనా మీ దగ్గర నుంచి బుకింగ్స్, ఎంతమంది రైతులు వాడుతున్నారు, ఎన్ని బుకింగ్స్ వచ్చినాయి?
మా దగ్గర దాదాపు 90+ బుకింగ్స్ అయినాయండి. ఆల్రెడీ డెలివరీ కూడా ఇది ఇచ్చామండి,
చేస్తున్నారంట.
ఇస్తున్నా, ఆల్రెడీ డెలివరీ ఇచ్చామండి, ఇంకా డెలివరీ ఇస్తూనే ఉన్నామండి. దీంట్లో
ఓకే, ఇంకా ఫర్దర్గా డీలర్షిప్లు ఏమైనా తీసుకొని లోకల్ అందుబాటులో తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు రైతులకు?
చేస్తున్నామండి. అది కూడా ప్రతి ఒక్క రాబోయే ఒక 3 నెలల్లో మొత్తం డీలర్షిప్ అనేది ఇస్తామండి.
సో మీ farm robo 5 ఎకరాల పైచిలుకు రైతులందరికీ కూడా యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుందండి,
సో మిరప కావచ్చు, అలాగే పత్తి కావచ్చు, ఈ మెట్ట పంటలన్నిటికీ కూడా యూజ్ అవుతుంది, తోటలకు కూడా యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుందండి, యూజ్ అవుతుంది.
సో మేజర్గా స్ప్రేయింగ్కి, కల్టివేషన్, అదే రోటోవేటర్కి, తర్వాత ఇంకొకటి ఏంటి గుంటక, గొర్రు.
రోటవేటర్కి, గుంటక, గొర్రు అండి.
సో ఈ ఐదు ఎక్విప్మెంట్సా?
అది అంటే mist blower, boom sprayer అండి, Mist blower అండి
Boost sprayer, mist blower. So 5-6 సర్వీసులు దీని నుంచి పొందొచ్చు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కూడా.
పొందొచ్చు, కొనుక్కోవాలి.
సో 5 లక్షల ఖర్చు, 5 లక్షల ప్రైస్ దీన్ని పెట్టి కొనుక్కుంటే మిగతా అన్ని అది అటాచ్మెంట్స్ అన్ని కూడా లభిస్తుంది.
అంటే అన్ని పనిముట్లతో కలిపి మనకి అన్ని కలిపి అది ఫైనాన్స్ అనేది సమృద్ధి కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
కావాలనుకుంటే ఫైనాన్స్ కూడా మీరే చేస్తారు. సో ఇప్పటివరకు మీరు 90 అమ్మినారు. కావాలంటే మీరు ఎవరైనా కొత్త కొనుక్కోవాలని కూడా ట్రైన్ చేయగలరు.
అంటే.
ఇదే farm robo ఇది. ఇప్పటివరకు కూడా ఇది 5 లక్షల వరకు ప్రైస్ ఉంటుందని చెప్తున్నారు. 3.5 లక్షల వరకు ఓన్లీ బాడీ, ఆ తర్వాత మిగతా అటాచ్మెంట్స్ వాటన్నిటికి కూడా కలిపి 1 లక్షల వరకు అవుతుంది. ఎవరైనా కావాలనుకుంటే లోన్ కూడా వీళ్ళ ద్వారా ప్రొవైడ్ చేస్తారని చెప్తున్నారు. సో 5 ఎకరాల పైచిలుకున్నటువంటి రైతులకు కావచ్చు, ఎవరైనా కలిపి అంటే ఎవరైనా సమీకృత వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు కూడా కావాలనుకుంటే చేసుకోవాలనుకుంటే కూడా వాళ్ళు కూడా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మేజర్గా కూడా మెట్ట పంటలకు యూజ్ అయ్యే విధంగా కూడా వీళ్ళు దీన్ని farm robo అనేది తయారు చేసినట్టు చెప్తున్నారు. సో గట్టు పైన ఉండి కూడా కిలోమీటర్ దూరం ఉండి కూడా దూరం నుంచి కూడా దీన్ని ఆపరేట్ చేసే విధంగా కూడా దీన్ని అయితే డిజైన్ చేసినట్టు కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.